Hello viewers, welcome to Havish Media. రైల్లో ప్రయాణించే వారికి ఏసీ, నాన్ ఏసీ క్లాసుల విభజన గురించి తెలుసు. ఏసీలో కూడా క్లాసులు ఉంటాయి. ముఖ్యంగా దూర ప్రయాణాలకు ట్రైన్ టికెట్లు బుక్ చేసే సమయంలో ఈ క్లాసుల గురించి అవగాహన ఉండాలి. సాధారణంగా S L, three A, two A క్లాసుల గురించి మన అందరికీ తెలిసిన విషయమే. టికెట్ బుక్ చేసేటప్పుడు C C, E C, three E, E A వంటివి కనిపిస్తూ ఉంటాయి. ఇంతకీ ఆ కోడ్లు ఏ క్లాసులను సూచిస్తాయి, మొత్తంగా ఎన్ని రకాల క్లాసులు ఉన్నాయి అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. భారత రైల్వేలలో ఫస్ట్ క్లాస్ ఏసీ స్లీపర్ను వన్ ఏగా పిలుస్తారు. రెండు బెర్తులు ఉండే కంపార్ట్మెంట్ను కూపే అని, నాలుగు బెర్తులు ఉండేదాన్ని క్యాబిన్గా పిలుస్తారు. టికెట్ ఖరీదు ఇంచుమించు విమానం ఖరీదుకు సమానంగా ఉంటుంది. ఈ కోచ్లను హెచ్ వన్, హెచ్ టూగా కూడా పిలుస్తారు. ఇక టూ ఏసీ, దీనినే సెకండ్ ఏసీ లేదా టూ టైర్ ఏసీగా పిలుస్తారు. ఈ తరహా కోచ్లు ఏ అక్షరంతో సూచిస్తారు. కోచ్ పొజిషన్ ఇచ్చేటప్పుడు ఏ వన్, ఏ టూగా పేర్కొంటారు. టికెట్ జారీ చేసేటప్పుడు ఉదాహరణకు ఏ టూ ట్వంటీ సిక్స్ అని ముద్రిస్తారు. ఇక వస్తే థర్డ్ ఎకానమీ త్రీ ఈ. ఇటీవల కొన్ని రైళ్లలో ఈ తరగతి దర్శనమిస్తుంది. థర్డ్ ఏసీ కంటే టికెట్ ధర తక్కువగానే ఉంటుంది. గరీబ్ రథ్ వంటి రైళ్లలో ఈ తరహా కోచ్లు ఉంటాయి. ఈ కోచ్లను ఎంతో సూచిస్తారు. ఇక వస్తే ఎస్ఎల్ స్లీపర్ కోచ్ల గురించి చాలామందికి తెలిసిన విషయమే. తక్కువ ఖర్చుతో దూర ప్రయాణం చేసేవాళ్ళు ఈ తరగతిని ఎక్కువగా ఎంచుకుంటారు. ఈ కోచ్లను ఎస్ అనే అక్షరంతో సూచిస్తూ ఉంటారు. కొన్నిసార్లు ఆ రైళ్లకు అదనపు బోగీలను ఏర్పాటు చేసినప్పుడు ఎస్ఈ పేరుతో నంబరింగిస్తారు. టికెట్ బుక్ చేసేటప్పుడు ea పేరుతో ఈ కోచ్లు ఉంటాయి. ఏసీతో కూడిన యాభై ఆరు చైర్లు ఉంటాయి. సినిమాలు, మ్యూజిక్ ఆనందించేందుకు ఎల్ఈడి స్క్రీన్లు కూడా ఉంటాయి. హెడ్ ఫోన్స్ కూడా ఇస్తారు. ఆటోమేటిక్ డోర్స్ ఏర్పాటు ఉంటుంది. ఈ కోచ్లను కే అక్షరంతో సూచిస్తారు. ఇక ఏసీ చైర్ కార్, పగటిపూట ప్రయాణించే రైళ్లలో ఈ చైర్ కార్లు అందుబాటులో ఉంటాయి. ప్రస్తుతం వందే భారత్లో ఉన్న కోచ్లు ఇవే. ఈ కోచ్లను సి అక్షరంతో సూచిస్తారు. విస్టాడోమ్ ఈవీ పర్యాటక ప్రాంతాలకు నడిపే రైళ్లలో ఈ కోచ్లను రైల్వే శాఖ నడుపుతోంది. ప్రకృతి అందాలను ఆస్వాదించడానికి ఈ కోచ్లో అద్దాలతో ఏర్పాటు ఉంటుంది. ఇందులో నాన్ ఏసీ కోచ్లను డీవీ అని, ఏసీ కోచ్లను ఈవీగా చెప్తారు. ఇక కొన్ని రైళ్లలో సెకండ్ సిట్టింగ్స్, టూ ఎస్ క్లాసులు కూడా ఉంటాయి. వీటిలో కూర్చుని ప్రయాణం చేయాల్సి ఉంటుంది. వీటికి టికెట్స్ రిజర్వేషన్ చేసుకోవచ్చు. ఇవి కాకుండా అన్రిజర్వ్డ్ కోచ్ యూఆర్లు ఉంటాయి. వీటిని సెకండ్ క్లాస్ అని కూడా పిలుస్తారు. వీటికి ముందస్తు రిజర్వేషన్ అంటూ ఏమీ ఉండదు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన Havish Media ని సబ్స్క్రైబ్ చేయండి.